ప్రభు పేరట అందరికీ ప్రేమపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరితో ఒక శ్రేష్టమైన ముఖ్యమైన ఐదు అంశాలు మాట్లాడుతున్నాడు. బైబిల్ గ్రంథం ధ్యానించుకుందాం. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనం, నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష. దేవుడు అంటున్నాడు, ఎవరైతే నేను మీ పాపాల కొరకు రక్తము కార్చాను, మీ కొరకు నేను చనిపోయి తిరిగి మూడో దినాన పునరుద్ధానునై లేచానని నమ్మి నా వద్దకు వచ్చి బాప్తిసం పొందువారు రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష అని దేవుడు మాట్లాడుతున్నారు. అయితే కొంతమంది రక్షణ పొందిన వారు కూడా కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వారి కోసం నేను ఇదిగో ఈ మాటలు మాట్లాడుతున్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు నాతో ఉన్నాడా, దేవుని రక్షణ నాకుందా అని కొంతమంది దేవుడు నాతో ఉన్నాడని అనుమానపడతా ఉంటారంట. దేవుడు వారితో ఉంటే వారు ఏ స్థితిలో ఉంటాడో, దేవుడు వారితో లేకపోతే వారు ఏ స్థితిలో ఉంటాడో మనం బైబిల్ గ్రంథం ధ్యానించుకుందాం. అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఏడవ వచనం చూసినట్లయితే, ప్రభువునందు రక్షించబడిన వారిని వారు మానక ఇంటింటా తిరుగుతా సంఘములో చేర్చుకున్నారంట. ఎవరు? అపొస్తలులు, ప్రభువు ద్వారా రక్షించబడిన వారు. అంటే దేవుణ్ణి అంగీకరించి మారు మనసు పొంది రక్షించబడిన వారిని వారు సంఘంలో చేర్చుకుంటూ దేవుడి మాటలు బోధిస్తూ ఉన్నారంట. అంతేకాదు, నలభై ఆరో వచనంలో కూడా మానక వారు దేవాలయంలో కూడుతా కూడుకుంటూ ఉన్నారంట. అంటే ప్రార్థనలోను దేవుని శరీర రక్తాలు చేయవేయటంలోనూ సంఘముగా కూడుకుంటూ ఉండేవారంట. ఎవరైతే దేవుడు నాతో ఉన్నాడు అనేవాళ్ళు సంఘములో ఉంటారు, సంఘముతో ఉంటారు. దేవుని లేని వ్యక్తి, దేవుని అతనితో లేని వ్యక్తి సంఘం విడిచి బయట తిరుగుతాడు. సంఘంలో కలిసి ఉండటానికి అతను ఇష్టపడడు. అంటే తన యొక్క పనులు బ్రతకటానికి చేసుకోవచ్చు, కానీ మరి ఆదివారం కంపల్సరిగా సంఘముతో కలిసి యేసు ప్రభు యొక్క శరీరక్తాలు చేయివేస్తారు. దేవునితో నడిస్తే, దేవుడు అతనితో ఉంటే. దీని గురించి మరి దేవుడు నీ మీతోనూ నాతో మాట్లాడుతున్నాడు. మరి ఇప్పుడు దేవుడు నాతోనూ మనందరితో ఉన్నాడంటే ఇవి మనం కలిగి ఉండాలా. ఎక్కడన్నా ప్రార్థనా కూటాలు జరుగుతుంటే ఎలా వెళ్ళి వెళ్ళి కలవటం మనం, అలాగే కుటుంబ ప్రార్థనలో సంఘంలో వారి కుటుంబ ప్రార్థనలు పెడితే వెళ్ళి కలవటం, మరి ఆదివారం ప్రతి ఆదివారం మానకుండా సన్నిధిలో గడపటం, శరీరక్తాలు చేయవేయటం, ఇలా చేసే వ్యక్తికి నేను తోడై ఉన్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. రెండవదిగా పరిశుద్ధాత్మ నేను కలిగి ఉన్నానా అని కొంతమంది డౌట్ పడుతున్నారు అని దేవుడు మాట్లాడుతున్నాడు.
అసలు దేవుడు పరిశుద్ధాత్మ నా మీద ఉందా అని. దానికి దేవుడు అంటున్నాడు, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసు నామములో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం పొందువారు పరిశుద్ధాత్మ అనే వరం పొందుతారు. అలాగే దేవుని ఆత్మతో నింపబడిన వారు యేసు ప్రభు శాప యేసు ప్రభువుని శాపగ్రస్తుడు అని అనరు. పరిశుద్ధాత్మ శక్తి పరిశుద్ధాత్మ అనే పొందుకున్నవారు, ఆత్మతో నింపబడిన వారు యేసుని ప్రభువుని అంగీకరిస్తారు. అంటే పరిశుద్ధాత్మ కలిగిన వారే యేసు ప్రభువు దగ్గరికి వస్తారు, యేసు ప్రభువుని దేవుడని అంగీకరిస్తారని దేవుడిని గురించి ఈరోజు నన్ను నా వద్దకు వచ్చి నన్ను అంగీకరించు వారే మీదే నా పరిశుద్ధాత్మ ఉంటుందని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే అభిషేకం, దేవుని యొక్క అభిషేకం గురించి కొంతమందికి అనుమానాలు ఉన్నాయని మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ అభిషేకం నా మీద ఉందని. పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు, దేవుని మాటలు ప్రకటించెదరు. ఇదే అభిషేకం. అపుస్తుల కార్యము ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఉంది. ఇందాక చెప్పినది పరిశుద్ధాత్మను గూర్చి ఒకటి కొరింథీ పన్నెండు మూడులోను, అపుస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో ఉంది. మన్నించాలి, ఇందాక చెప్పాలా పరిశుద్ధాత్మ నా మీద ఉందా అనటానికి, లేదా ఉంది లేని వ్యక్తి ఏ స్థితిలో ఉంటారు. మూడవదిగా అభిషేకం నా మీద ఉందా లేదా, అపుస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో కూడా వారు ప్రార్థించగా పరిశుద్ధాత్మతో నింపబడిన వారై దేవుని వాక్యము ధైర్యముగా బోధించిరి. ఎప్పుడు పరిశుద్ధాత్మ శక్తి వారి మీదకి వచ్చినప్పుడు ధైర్యముగా బోధించారంట. అంతకుముందు ఈ పన్నెండు మంది శిష్యులు ధైర్యంగా బోధించాల, భయపడ్డారు. పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్నప్పుడు వారందరూ దేవుని వాక్యాన్ని ధైర్యంగా బోధించారు, ప్రకటించారు. అంతేకాదు ప్రార్థన చేశారు ధైర్యంగా, భూమి కంపించిందంట. ఇది పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకునే వారి లక్షణం. ఇటువంటి స్థితి కలిగి ఉన్నవారి మీద నా అభిషేకం ఉన్నది, నా నామాన్ని ప్రకటిస్తారు, ప్రార్థన చేస్తారు, ధైర్యంగా వాక్యాన్ని సువార్తని ప్రకటిస్తారు. ఈ అభిషేకం కలిగిన వారే అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంతేకాదు పరలోకమందున్న మన తండ్రి మనల్ని అడుగు వాటిని నిశ్చయముగా పరిశుద్ధాత్మ నిశ్చయముగా ఇస్తాడంట. కానీ అపవాది మనల్ని అవ అను అవమానాలకి వాడు పురిగొల్పుతూ ఉంటాడంట. ఎప్పుడైతే ఈ అవమా అనుమానాలకి మనము అవకాశం ఇచ్చావో మనం అభిషేకం కోల్పోతాం. దేవుడిచ్చిన అభిషేకము మనము కోల్పోతాము. అపవాదికి మనం చోటిచ్చి ఆడి అనుమానాలు గనక మనము మనస్సులో కలుగజేసుకుంటే అభిషేకం కోల్పోతాము. అలాగే దేవుడు నాలుగవదిగా నా పాపాలు క్షమించాడా, నా పాపాలు అన్నీ అన్నీ ఉండయా, కొన్ని క్షమించి కొన్ని ఉండయా అని అనుమానాలు కొంతమంది కలిగి ఉన్నారు అని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే మొదటి యోహాను రాసిన పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనము, నీ పాపాలు ఒప్పుకొని ఒప్పుకున్న వెంటనే ఆయన క్షమిస్తాడు, మనల్ని పవిత్రులుగా మారుస్తాడు. కానీ అపవాదిగాడు మన పాపాలు దేవుడు క్షమించడు, నువ్వు ఆ పాపం చేశావు, ఈ పాపం చేశావు, అలా అలా పాపం అలాంటి పెద్ద పాపం నువ్వు చేస్తే దేవుడు ఎలా క్షమిస్తాడని అనుమానం కలిగిస్తూ ఉంటాడంట. ఆ అనుమానాలు మనం తావేయకూడదు. మీరు వాడి ఆలోచనలు అనుమానాలను ప్రక్కన పెట్టి వేయండి. దేవుడు నన్ను క్షమించాడు అని నిరుత్సాహాన్ని తీసివేసి వదిలేసి నిశ్చయత కలిగి ఉండాలి. నిశ్చయత, దేవుడు నా పాపాలు క్షమించాడని ఎవరైతే నిశ్చయత కలిగి ఉంటారో దేవుడు వారి పాపాలు క్షమించబడ్డాయన్న అనుమానాలు వారిలో ఉండవు. నాలుగవదిగా దేవుడు నా యొక్క పాపాలు క్షమించడానికి మరి క్షమించాడు అనటానికి వారు ఉండే పరిస్థితి, వారిలో నిశ్చయత కలిగి ఉన్నవారు, అపనమ్మకాన్ని తొలగించుకున్నవారు మరి కంపల్సరిగా వారి పాపాలు క్షమించబడమని అనుమానాలు తొలగిపోతాయి వాళ్ళలో. చివరిగా ఐదవదిగా, నా ప్రార్థన దేవుడు ఆలకించాడా, నేను చేస్తున్న ప్రార్థనని దేవుడి సన్నిధికి చేరుతున్నాయా చేరట్లేదా, అసలు వింటున్నాడా వింటలేదా, ఆ ప్రార్థనను ఆయన విని నాకు సహాయం చేస్తాడా చేయడా అని కొంతమంది డౌట్ పడుతున్నారని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు అంటున్నాడు, ప్రార్థనలు చేసినప్పుడు మీరు అడుగు వాటిని పొంది ఉన్నారని నమ్మి ప్రార్థించమన్నాడు. ప్రార్థన మీరు చేసేటప్పుడు నేను వాటిని చేశాను అని నమ్మండి, ముందు నమ్మి ప్రార్థన చేయండి. అసలు మీరు విశ్వాసం అనేది ఉంచండి. మీరు చేసే ప్రార్థన నేను ఆలకిస్తాను. మీ కన్నీటిని, మీరు కన్నీటితో చేసే ప్రార్థనని ఆ కన్నీటిని నా బుడ్డిలో దాచి ఉంచానని దేవుడు మాట్లాడుతున్నాడు. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్త సాధ్యము, విశ్వసించువాడు కలవరపడడు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరైతే నన్ను విశ్వసిస్తాడో దేవుడు నా ప్రార్థన ఆలకించాడు అని అటువంటి వాడిలో ఎలాంటి కలవరం ఉండదంటున్నాడు. మీలో అటువంటి ఆలోచనలు తొలగించుకోండి, నమ్మండి, విశ్వాసముతో నన్ను నమ్మండి. నేను ఆ విశ్వాసముతో మీరు ప్రార్థించినప్పుడు పొందుకుని ఉన్నానని ముందు నమ్మండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. కొంతమంది మరి దేవాలయానికి వస్తారు, మందిరానికి వస్తారు. మందిరంకి వచ్చి స్తోత్రము స్తోత్రము, స్తుతి స్తుతి స్తుతి, గ్లోరీ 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 అని కేకలేస్తారు. పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్నట్లుగా మరి ఊగిపోతూ ఉంటారు. తీరా ఇంటికి వెళితే చిన్న చిన్న వాటికే గొడవ పడి కొట్టుకుంటారు, చిన్న చిన్న వాటికే. దేవుని పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు ఇట్లాంటి వాటిని సహిస్తాడు, భరిస్తాడు. మరి చాలామంది మనుషుల మాటలు నమ్ముతారు, దేవుడి మాటలు నమ్మరు. దేవుడు నీతో ఉన్నాడంటే నమ్మరు, దేవుడు పరిశుద్ధాత్మ ఉందంటే నమ్మరు, దేవుడి అభిషేకము ఉంది, శక్తి పొందుకుని ఉన్నావు నువ్వంటే నమ్మరు, దేవుడు నీ పాపాలు క్షమించారంటే నమ్మరు, దేవుడు నీ ప్రార్థన ఆలకించారంటే నమ్మడు. ఇట్లా నమ్మని వారికి మరి వారి జీవితాలు కార్యాలు జరగవంటున్నాడు దేవుడు. ప్రతి పునరుద్ధాన దినములు సమాజముగా అపొస్తలులు ఎలా కూడుకున్నారో మీరు కూడా నా సన్నిధికి రావాలా, నా సన్నిధికి వచ్చే వారితో నేను తోడై ఉంటాను, వారికి నా రక్షణ ఎప్పుడు ఉంటుంది అని ఒక మాట మాట్లాడుతున్నాడు. రెండవదిగా మీరు పరిశుద్ధ మీరు మీరు పరిశుద్ధాత్మ పొందుకున్నారంటే మీరు నా పాపాలు ఒప్పుకొని నేను దేవుడిని, నేనే ప్రభువునని అంగీకరించువారు మీద పరిశుద్ధాత్మ నిశ్చయం ఉండదు. నా అభిషేకం పొందుకున్నవారు నా నామాన్ని ప్రకటిస్తారు, ప్రార్థన చేస్తారు ధైర్యంగా అని మాట్లాడుతున్నాడు. నాలుగవదిగా మీ పాపాలను నా వద్దకు వచ్చి ఎప్పుడైతే నా దేవుడు నా పాపాలు క్షమించాడని మీరు నిశ్చయత కలిగి ఉంటారు, అప్పుడే మీ పాపాలు క్షమించబడ్డాయి. ఐదవదిగా మీరు ప్రార్థన చేసినప్పుడు వారు నా ప్రార్థన గైకొన్నాడు, నా ప్రార్థన ఆలకించాడు, అవి నేను నాకు దేవుడు చేశాడని నమ్మి నేను నమ్మానని ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థనకి జవాబు కంపల్సరిగా వచ్చినవి. ఇటువంటి ఐదు మీరు కలిగి ఉంటే దేవుడి కార్యాలు మీ జీవితాల్లో జరుగుతాయని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఇట్టి మాటలు ఆ దేవాతి దేవుడు మనందరి హృదయాల్లో నీరుగట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలు.